ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నగరం దినదినాభివృద్ధి చెందుతా.
ముందుగా south in south India shopping mall open చేసిన చేయడానికి అవకాశం కల్పించిన పెద్దలు వెంకటేశ్వర గారికి, వాళ్ళ బ్రదర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన అనంతపురం ప్రజలకి ఇది మంచి అవకాశం. దేనికంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మధ్య తరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, నేను చాలా ఇక్కడే కాదు హైదరాబాద్లో కూడా చాలా షాపులు చూశాను సార్ వాళ్ళు. మధ్య తరగతులను దృష్టిలో పెట్టుకొని south India shop shopping mall ఏర్పాటు చేస్తారు. అలాగే ఇక్కడ మన అనంతపూర్ ప్రజలకు దాదాపు నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ప్రత్యేకంగా వాళ్ళకి నా తరపున ధన్య అనంతపురం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన విజయవాడ వాస్తవ్యులు ఈరోజు బ్రాంచ్ ద్వారా దాదాపు నాలుగు వందల యాభై మంది యువతి యువకులకి మనకి అనంతపురం నగరంలో చుట్టుపక్కల ప్రాంతాల వారికి ఉద్యోగ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ బ్రాంచీలలో దాదాపు పదివేల మంది పైచిలుకు వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగ యువతకి ఒక అండగా నిలబడినటువంటి వీరందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ ప్రారంభ సందర్భంగా. సో ఇలాంటి బ్రాంచ్లు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా వంద వరకు అంటే సెంచరీ అతి త్వరలో చేయాలని చెప్పేసి వారికి భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి యజమాని అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకోవడానికి. జై హింద్. Thank you very much.
ధన్యవాదాలు లక్ష్మీనారాయణ గారు.